జై శ్రీరామ్ ఇవాటి ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మనం గత భాగాల్లో ఆరో చక్రంలో ఐదు రాగాలు సూర్యుని వరకు నేర్చుకున్నాం ఇవాళ ముప్పై ఆరో రాగం చలనాట రాగం ఇది కూడా నాట రాగం అందరికీ తెలిసిన రాగమే ఆ రాగం ఈ రాగం నుంచి పుట్టింది చలనాట రాగ స్వరస్థానాలు ముప్పై ఆరు మేలగట్టగం ఇది సే సజమం శక్తి తిరుచం శుద్ధ శుద్ధమధ్యమం పంచమం

చాలా చక్కగా రాగం ఇది కూడా సత్యదృష్టం సత్యదృష్టి రెండు వస్తున్నాయి ఇది చలనాట రాగం జై శ్రీరామ్